అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో నూతన సంవత్సరం రోజు మొదటి రోజు అంటే జనవరి ఒకటవ తేదీ మా ఇంట్లో మొదటగా చేసుకున్నటువంటి పూజ. ఈ సంవత్సరం సోమవారం వచ్చింది కదండి. సోమవారం శివయ్యకు ఇష్టం కనుక రుద్రాక్ష దీపారాధన మరియు శివాభిషేకము. ఈ సంవత్సరం మనము అనుకున్న పనులు నెరవేరాలంటే ఒక తెల్ల కాగితం మీద అన్నీ రాసి ఆ పూజలో ఉంచినట్లయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనము అనుకున్న పనులు నెరవేరుతాయి. ఆ పూజా విధానం మనము సోమవారం కూడా చేసుకోవచ్చండి. ఒకటవ తేదీ మిస్ అయిన వాళ్ళు వచ్చే సోమవారం కూడా చక్కగా ఈ పూజను చేసుకోవచ్చు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా వేడుకున్నానండి. పూజా విధానం తప్పకుండా చూడండి, వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మనకు నూతన సంవత్సరం ఉగాది అయినా కానీ సంఖ్యామాన ప్రకారము జనవరి ఒకటవ తేదీ క్యాలెండర్ మారుస్తాం కాబట్టి చక్కగా పూజ చేసుకోవచ్చండి. అందులో సోమవారం వచ్చింది కాబట్టి మనకు ఈ సంవత్సరం అందరికీ మంచి జరుగుతుంది. మనము అనుకున్న పనులు నెరవేరాలంటే మన కృషి కూడా ఉండాలి కదండి. మనము కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. అంతేనండి, నేను జనవరి ఒకటవ తేదీ మా ఇంట్లో చేసుకున్నటువంటి పూజ పూజ చేసుకునేటప్పుడు నేను వీడియో తీయలేదండి. పూజ అనంతరం చక్కగా వీడియో తీసి మీకు కూడా చెప్దామనుకొని ఇలా చేస్తున్నాను. అంతేనండి. మొదటిసారి మన Amma Deevena ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Amma Deevena ఛానల్లో పూజా వీడియోస్ అంటే పండగలు ఎలా చేసుకోవాలో ముందుగా వీడియో అప్లోడ్ చేస్తానండి. కొంతమందికైనా ఉపయోగపడుతుంది కదా అని నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.